ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. విష్ణుమూర్తి ఎనిమిదవ అవతారమే శ్రీకృష్ణుని రూపం. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా దశావతారాల్లో శ్రీకృష్ణ అవతారాన్ని గుర్తిస్తారు. శ్రీ మహావిష్ణువు ఎత్తిన దశావతారాల్లో శ్రీకృష్ణ అవతారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో శ్రీకృష్ణ జన్మాష్టమి ఎంతో ప్రాముఖ్యత ఉంది. కావున శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు పాటించాల్సిన నియమాలు ఏంటో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఈ కృష్ణాష్టమి రోజున ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ జయంతిని ఆచరిస్తే గోదానం చేసిన ఫలితం, కురుక్షేత్రంలో బంగారం దానం చేసిన పుణ్యఫలం దక్కుతుందని బ్రహ్మాండ పురాణం చెప్పింది. ఈ సంవత్సరం ఆగస్టు ఇరవై ఆరో తేదీన సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఆగస్ట్ ఇరవై ఏడో తేదీ తెల్లవారుజామున పన్నెండు గంటల వరకు శ్రీకృష్ణ జన్మాష్టమిని జరుపుకోవచ్చు. శ్రీకృష్ణ జన్మాష్టమి ముందు రోజునే, అంటే ఆదివారం రోజున, మీ ఇంటిని శుభ్రంగా తుడుచుకోవాల్సి ఉంటుంది. మీ పూజగదిని కూడా శుభ్రంగా కడుక్కోవాలి. కృష్ణుడి చిత్రపటం లేదా విగ్రహానికి పుష్పాలతో అలంకరించుకోవాలి. పూజకు పసుపు రంగు అక్షింతలు, కదంబ పుష్పములు, సన్నజాజుల మాల, నైవేద్యానికి పాలు, మీగడ వంటివి సిద్ధం చేసుకోవాలి. తదనంతరం పూజను ప్రారంభించాలి. దీపంలో కొబ్బరి నూనె పోసి ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. ఆవునేతితో దీపారాధన చేస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఈ కృష్ణాష్టమి రోజున ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణునికి పూజ చేసి శ్రీకృష్ణ దేవాలయాలను దర్శించుకునే వారికి కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున శ్రీకృష్ణ ఆలయాల్లో కృష్ణ అష్టోత్తర పూజ, కృష్ణ సహస్రనామ పూజ చేయించుకునే వారికి వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు చేకూరతాయని పురోహితులు చెబుతుంటారు. ఈ రోజున కృష్ణుడిని పూజిస్తే సకల పాపాలు నశిస్తాయని, ధర్మార్థ కామ మోక్ష ప్రాప్తి కలుగుతుందని స్కంద పురాణం చెబుతుంది. ఈ రోజున ఇంట్లో పూజ చేసేవాళ్లు ఒంటిపూట భోజనం చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున చెక్క వేణువును కొని శ్రీకృష్ణ ఆలయంలో సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. శ్రీకృష్ణుడికి వేణువు అంటే చాలా ఇష్టం. ఈ కృష్ణాష్టమి రోజున చంద్రుడు వృషభ రాశిలో ఉంటాడు. కృష్ణుడు జన్మించినప్పుడు ఎంతో శక్తివంతమైన యోగాలు ఏర్పడ్డాయని, మళ్లీ ఇన్నేళ్లకు ఇలా పునరావృతం కావడం అదృష్టమని వేద పండితులు చెబుతున్నారు. ఈ కృష్ణాష్టమి రోజున సర్వార్థసిద్ధి యోగం ఏర్పడబోతుంది. ఆగస్ట్ ఇరవై ఆరో తేదీన రాత్రి పన్నెండు గంటల ఐదు నిమిషాలకు శ్రీకృష్ణుడు జన్మించిన తిథి ఏర్పడింది.
కాబట్టి ఈ సమయంలో మాత్రం మీ మనసులో జై శ్రీకృష్ణ అని మూడుసార్లు అనుకుంటే చాలు, ఆ కృష్ణుని అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. శ్రావణ బహుళ అష్టమి రోజున రోహిణి నక్షత్రంలో కృష్ణుడు జన్మించాడు. ఈ కృష్ణాష్టమి రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయాలి. గుమ్మానికి మామిడి తోరణాలు, గడపకు పసుపు కుంకుమలు, పూజగదిలో ముగ్గులు వేసి పూజకు సిద్ధం కావాలి. బాలకృష్ణుని ఇంటికి ఆహ్వానిస్తూ మీ ఇంటి గుమ్మం బయట నుంచి పూజగది లోపలి వరకు బాలకృష్ణుని పాదాలను ముగ్గుతో వేయాలి. ఇతర పూజలకు భిన్నంగా కృష్ణాష్టమి పూజను మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆరంభించడం మన ఆనవాయితీ. ముఖ్యంగా ఈ కృష్ణాష్టమి రోజున మీ ఇంటికి కృష్ణుడి విగ్రహాన్ని తెచ్చుకుంటే మీ పిల్లలకు చాలా మంచి జరుగుతుంది. మీ పిల్లలు గొప్ప స్థాయికి ఎదుగుతారు. కృష్ణునికి తులసి అంటే చాలా ఇష్టం. కాబట్టి కృష్ణాష్టమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు కృష్ణునికి తులసి మాలను సమర్పిస్తే చాలా మంచిది. లేదా కృష్ణుని ఆలయానికి వెళ్ళి ఒక తులసిమాలను సమర్పించినా మీ ఇంటికి చాలా మంచిది. ఈ కృష్ణాష్టమి రోజున ప్రతి ఒక్కరూ పాలమీగడను కాని వెన్నను కాని తినాలి. కృష్ణాష్టమి రోజున ఉపవాసం జాగరణ చేసే ఆచారం ఉంది. శ్రీకృష్ణుని పూజలో నైవేద్యంగా కృష్ణుడికి ఇష్టమైన పాలు, వెన్న, మీగడ వీటిలో ఏదో ఒక దానిని శ్రీకృష్ణుడికి నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిది. మరికొందరు కృష్ణుడికి నైవేద్యంగా బాలింతలకు పెట్టే మినపపిండి, పంచదార కలిపి పెడతారు. కృష్ణుడు అప్పుడే జన్మించాడు కాబట్టి ఆయన తల్లిని బాలింతరాలుగా భావిస్తూ ఈ ఆచారం మొదలైంది. కృష్ణాష్టమి రోజున ఇంట్లో పూజ చేసేవాళ్లు మీ పూజ గదిలో ఖచ్చితంగా తులసి ఆకులను పెట్టుకోవాలి. అలాగే ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో మూడు తులసి ఆకులను వేసి పూజ గదిలో పెట్టి పూజ చేసుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ తులసి నీటిని మీ కుటుంబం మొత్తం తీర్థంలాగా తీసుకోవాలి. ఈ నీటిలో దైవశక్తి పుష్కలంగా ఉంటుంది. ఈ తీర్థం నీటిని తాగడం వల్ల మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి జీవితాంతం ఆరోగ్యంగా ఉంటారు. ఈ కృష్ణాష్టమి రోజున మీ ఇంటికి వెనుక వైపున కలబంద మొక్కను పెంచితే మీకున్న అనవసరపు ఖర్చులు తగ్గిపోతాయి. ధనాదాయం పెరుగుతుంది. మీ జీవితంలో అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. రక్షాబంధన్ రోజున మీ సోదరులకు రాఖీ ఎలా కడతారో అలాగే ఈ పండుగ పూట శ్రీకృష్ణుడికి రాఖీ కట్టాలి. కృష్ణాష్టమి రోజున కృష్ణ అష్టోత్తరం చదువుతూ పసుపు రంగు పుష్పాలతో కృష్ణుడికి పూజ చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైనటువంటి గోవులకు సేవ చేయడం ద్వారా కోటిరెట్ల పుణ్యం పొందవచ్చు. ముఖ్యంగా ఈ రోజున ఆవులకు అరటిపండ్లను, ఉడకపెట్టిన శనగలు, పచ్చి గడ్డిని తినిపించడం ద్వారా ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది.
శ్రీకృష్ణుడికి నెమలి ఈకలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ కృష్ణాష్టమి రోజున మీరు డబ్బును పెట్టుకునే చోట మూడు నెమలి ఈకలను ఉంచండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో డబ్బు కొరత ఉండదు. ఇంట్లో నెమలి పింఛం పెట్టడం వల్ల మీ ఇంటికున్న వాస్తు దోషాలన్నీ దూరమవుతాయి. మీ వైవాహిక జీవితంలో టెన్షన్లు ఉంటే మీ పడకగదిలో ఒక నెమలి ఈకలను పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల భార్యాభర్తల జీవితంలో ప్రేమ పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.